మొత్తం ఆజ్ఞాచక్రంలో కనుబొమ్మల మధ్యకి మనస్సుని, మనోదృష్టిని తీసుకెళ్ళబడింది. ఒక్క క్షణం అప్పటికప్పుడే తీసుకెళ్ళబడింది. ఆ లోపల ఉన్న అంతరాత్మ తీసుకెళ్ళబడింది, గత జన్మల వాసనలు తీసుకెళ్ళబడ్డాయి. కాబట్టి అలా ఆ తీసుకెళ్ళిన తర్వాత అది కంటిన్యూ అయిపోతుంది అనమాట. ఇలాంటి రోజు అనేది తప్పకుండా వస్తుంది. కాకపోతే ఆ తప్పకుండా త్వరితగతిన రావాలంటే మాత్రం ఒక గురు సమక్షంలో చేసినప్పుడే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే కొన్ని రకాల సాధనలు, ప్రక్రియలు చెప్తూ చేస్తారు కాబట్టి ఆ ప్రక్రియల వలన అంతకుముందు చేసిన ఎప్పుడో జన్మలో చేసే సాధనలు, ధ్యాన సాధన దాదాపు ఏ జన్మలో చేసినా ఒకే విధమైన ప్రక్రియలు చాలా వరకు ఉంటాయి. కాబట్టి ఆ చాలా వరకు ఉన్న వాటిల్లో ఏదో ఒక ప్రక్రియ చేస్తూ ఉండగా అప్పుడు కనెక్ట్ అవ్వచ్చు. అప్పుడు ఎప్పుడో చేసింది మన లోపల కనెక్ట్ అయ్యి అక్కడి నుంచి ఒక్కసారిగా మార్పు అనేది ఆ క్షణంలో మొదలవడం అనేది అలా జరిగింది అనమాట. అందుకని గురు సమక్షంలో చేయటం అనే దాని మీద ఆ ప్రభావాలు చాలా.